హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాక్య విభూతి అనే శీర్షికలో bhagawan శ్రీ satyasai వారి ఉపదేశం తెలుసుకుందాం. సాయి శరణం, బాబా శరణం. పవిత్ర గ్రంథములలోని విషయాలను ఆచరణలో పెట్టాలి. ఈనాడు భగవద్గీత యావత్ ప్రపంచమంతా ఎక్కువ ప్రచారం జరుగుతోంది. గీతా ప్రచారకులు వీధి వీధికి వాడవాడకు ఎక్కువైపోతున్నారు. ఇది చాలా పవిత్రమైన కార్యమే, కానీ వీరు భగవద్గీతను గౌరవిస్తున్నారా? ఆ గీతలో ఉండే విషయాన్ని గౌరవిస్తున్నారా? భగవద్గీతను చూచిన తక్షణమే కళ్ళకద్దుకోవటం, పూజలు చేయటం, మరి వీరు కాగితాన్ని గౌరవిస్తున్నారా లేక లోపల ఉన్న విషయాన్ని గౌరవిస్తున్నారా? భగవద్గీత కానీ ఖురాన్ కానీ బైబుల్ కానీ ఏదైనా కానివ్వండి, గ్రంథములు గౌరవించుట కాదు, గ్రంథాలలోని విషయములను గౌరవించి ఆచరణలో పెట్టాలి. భగవంతుడు అందరిలో ఉన్నాడు, మానవులంతా సోదరులే, భగవంతుడు అందరికీ తండ్రి అని కొందరు చెబుతున్నారు. మానవులంతా సోదరులని గొప్పగా వారు ప్రచారం చేస్తున్నారు, కానీ భగవద్గీత దీనిని అంగీకరించటం లేదు. సోదరులు సోదరులు అంటున్నావు, ఈ సోదరత్వము గొప్పదిగా భావిస్తున్నావు. సోదరులు సోదరులు అని సుప్రీంకోర్టు దాకా వెళ్ళి కుటుంబములను చిన్నాభిన్నం చేసిన సోదరులు ఎంతమంది లేరు? సోదర భావం వల్ల ద్వేషాలు, క్రూరత్వము అభివృద్ధి అవుతున్నాయి. సోదర సోదరీమణులారా అని మీటింగులో పిలవటానికి సరిపోతుంది. స్టేజ్ దిగిన తరువాత ఏమీ ఉండదు. ఈ భావాన్ని ఖండించింది భగవద్గీత. ఏకాత్మ భావము చెప్పింది భగవద్గీత. అందరియందు ఉన్నది ఒకటే అన్నది. ఏకో వసి సర్వభూతాంతరాత్మ మమైవాంశో జీవలోకే జీవభూత సనాతనః. నీవు ప్రకృతి అంశము కాదు, జీవ అంశము కాదు, మమైవాంశో నా అంశమే నీవు అన్నది. దీనిని ఎంతమంది విశ్వసిస్తున్నారు? ఎంతమంది ఆచరిస్తున్నారు? ఎంతమంది ఆదర్శప్రాయముగా ఉంటున్నారు? ఎవ్వరూ లేరు. హరి ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం శ్రీ సాయిరామ్.